చర్చనే జరగొద్దని ఈ చర్చను తప్పుదో పట్టించాలని నిన్నగాక మొన్న మీ అందరి సమక్షంలో రైతు రుణమాఫీ రెండవ విడత దాదాపుగా లక్ష యాభై వేల వరకు ఉన్న రైతులకు ఆరు వేల కోట్ల నూట తొంభై ఎనిమిది లక్షలు విడుదల మా ఆర్థిక మంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు చేస్తే ఆ చర్చ ఎక్కడ జరగొద్దు రైతులకు చేరొద్దని ఒక దుర్మార్గమైన ఆలోచన రాజకీయ పాచికతోని సభను స్తంభింపజేసి ఆడబిడ్డలను అడ్డం పెట్టుకొని అక్కల్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తారు అధ్యక్ష ఇదా అధ్యక్ష ఇదా అధ్యక్ష నేను మాట్లాడాలంటే చాలా మాట్లాడగలను అధ్యక్ష ఆ అక్కలకు నేను చెప్పగలను ఆ అక్కల్ని నేను సొంత అక్కల్లాగానే భావించిన ఒక అక్క నన్ను నడి బజార్లో వదిలేసిన నేనేమన్నా ఇంకొక అక్క ఎలక్షన్కి పోతే నా మీద రెండు క్రిమినల్ కేసులు అయినా ఈ రోజుకున్న కోర్టుల చుట్టూ తిరుగుతున్నా అధ్యక్ష మీరు మాత్రం అక్కడికి వెళ్ళి మహిళా కమిషన్ చైర్పర్సన్ తెచ్చుకున్నారు ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నారు ఎమ్మెల్యేలు అయినారు నేనేమో అన్నా అధ్యక్ష నా మీద కేసులు తీయాలని అరే తమ్ముడు నా ఎలక్షన్కి వచ్చిండి ఆయన మీద ఎందుకు కోపం కేసులు తీయండి అని ఎప్పుడని చెప్పినరా అధ్యక్ష ఆయన నేను అక్కల్ని ఏమి అడగలేదు అధ్యక్ష ఏమనలే కదా అక్కలుగానే భావించిన సొంత అక్కలేనే నేను భావిస్తున్నా అని చెప్పిన అధ్యక్ష నా కుటుంబ సభ్యురాలు సీతక్క అని చెప్పిన ఎంత అవమానకరంగా మాట్లాడిన అధ్యక్ష సీతక్క పట్ల ఇవాళ సోషల్ మీడియాలో ఒక వీడియో పెట్టినరా అధ్యక్ష నేను నాకు చూపిస్తే సభ గౌరవం తగ్గుతుంది కాబట్టి చూపించట్లేదు ఇవాళ సీతక్క అక్కడ నించుంటే వెనకాల నుంచి ఒక సభ్యుడు వచ్చి ఇంకొక సభ్యుడితో మాట్లాడుతుంటే ఇవాళ టీఆర్ఎస్ నాయకులు సోషల్ మీడియాలో పెట్టిన మీమ్స్ చూస్తే మీరే ఆ వేదిక మీద నుంచి వచ్చి చెప్పు తీసుకొని కొడతారు అధ్యక్ష వాళ్ళను చేత్తో కూడా కొట్టరు ఒక ఆదివాసీ బిడ్డ ఉద్యమాల నుంచి వచ్చిన బిడ్డ పేదల కోసం కొట్లాడుతున్న సీతక్కను అవమానించే విధంగా ఇదేనా మీ నీతి మీ జాతి ఇందుకోసమేనా మీరు ఇవాళ ఇట్లాంటి రాజకీయాలకు పనితరా ఆమె ఆమె దళిత ఆమె ఆదివాసీ ఆడబిడ్డ కాబట్టి ఆమెను అవమానించవచ్చా ఇవాళనే అక్కలకు చెప్పదలుచుకునే ఈ వేదిక మీద నుంచి అక్క ఎవరి ఉచ్చులో పడి మీరు తప్పుదోవ పడుతుండ్రో వాళ్ళని నమ్ముకున్న సొంత చెల్లెలు తిహార్ జైల్లో ఉన్నది అక్క సొంత చెల్లెలు తిహార్ జైల్లో ఉంది అధ్యక్ష సొంత చెల్లెల్ని తిహార్ జైల్లో పెట్టి ఢిల్లీకి మమ్మల్ని లోపలేకు మా సెల్లలు కావాలంటే ఇంకో ఏడాది లోపల పెట్టని వేరే సారాలు చేసుకున్న నీచులు అధ్యక్ష వాళ్ళు వాళ్ళ గురించి ఆ ఏంది అక్క మీరు మాట్లాడేది ఈ అక్కల కోసం కొట్లాడింది నేను అధ్యక్ష వాళ్ళు కాదు కాబట్టి ఆ అక్కల పట్ల నేను మహిళల పట్ల గౌరవంగా ఉండేవాడిని అక్కల్ని గౌరవించేవాడిని మంత్రివర్గ సమావేశంలో కూర్చోలేకపోతే కొండ సురేఖక్కనో సీతక్కనో వస్తే నేను లేచి కూర్చుచ్చిన ఎన్నో సార్ లేదు అక్కలు ఈ తమ్ముడిని అమ్ముకున్న అక్కలు మంత్రుల ముందు ఉన్నారు అధ్యక్ష ఈ తమ్ముని అమ్ముకున్న అక్కలు మంత్రులే ఇక్కడ ఉన్నారు ఆ దిక్కుమాల తమ్ముని అమ్ముకున్న అక్కల పరిస్థితి ఏముందో మీకు తెలుసు కదా అధ్యక్ష సొంత చెల్లెలు జైలు ఉంది అధ్యక్ష ఆ చెల్లె గురించి మాట్లాడరు కానీ ఇవాళ రైతు రుణమాఫీని దెబ్బతీయడానికి స్కిల్ యూనివర్సిటీ ఆలోచనను నిరుద్యోగ యువకులకు ఉపయోగపడకుండా అడ్డుకోవడానికి ఇవాళ మా మాదిగల సోదరుల ఆకాంక్ష నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తే సభకు రారు అధ్యక్ష ఇంతకుముందు మా సభ్యుడు భాజపి ఉండి అధ్యక్ష ఒకనాడు దళితుని ముఖ్యమంత్రిని చేస్తా అని మోసగించింది ఉప ముఖ్యమంత్రి ఇచ్చి భర్తరఫ్ చేసిండు అట్లాంటి పరిస్థితులు శ్రీమతి సోనియా గాంధీ గారు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారిని జాతీయ అధ్యక్షం చేసింది అధ్యక్ష శ్రీమతి సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు తమర్ని చే స్పీకర్గా చేసి ఆ కుర్చీలో కూచబెట్టిారు అధ్యక్ష మీరా కుమారి గారిని లోక్సభ స్పీకర్గా చేస్తే తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది అధ్యక్ష కుమారి గారు నేరేళ్లలో దళితులను కరెంటు షాకులు పెట్టి కొట్టించి సంసార జీవితానికి పనికి రాకుండా హింసిస్తే పరామర్శించడానికి కుమార్ గారు వస్తే ఎయిర్పోర్టు అరెస్ట్ చేసింది అధ్యక్ష అది వాళ్ళ నీతి వాళ్ళ జాతి ఇవాళ ఎందుకు రాడు అధ్యక్ష మిమ్మల్ని సోనియా గాంధీ గారు మల్లికార్జున్ ఖర్గే గారు రాహుల్ గాంధీ గారు స్పీకర్ చేసి అధ్యక్ష స్థానంలో కూర్చోబెడితే మీరు అక్కడ కూర్చుంటే అక్కడ కింద కూర్చోవాల్సి వస్తుందని మీ ముందర కింద కూర్చోకూడదు అని ఇవాళ సభకు వస్తలేడు అధ్యక్ష ఏ దళితున్నైతే ముఖ్యమంత్రిని చేస్తాను దళితులను మోసగించిండో ఏ దళితుని ఉప ముఖ్యమంత్రిగా చేసి అకారణంగా భర్తరాఫ్ చేసిండో ఇవాళ వాళ్ళని అవమానించిన చంద్రశేఖరరావు మైకులో మాట్లాడాలంటే ఒక దళిత బిద్యను లేచి అధ్యక్ష నాకు మైక్ ఇవ్వని అడుక్కునే పరిస్థితి కాంగ్రెస్ తీసుకొచ్చింది అధ్యక్ష అది కాంగ్రెస్ కాంగ్రెస్ గురించి మాట్లాడే అర్హత మీకెక్కడ ఉందని నేను అడుగుతున్నా కాంగ్రెస్ గురించి మాట్లాడే నీతి జాతి సింగిల్ విండో డైరెక్టర్ పోస్టు చంద్రశేఖరరావుకి ఎవరించారు అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కాంగ్రెస్ సింగిల్ విండో డైరెక్టర్ ఇస్తే ఓడిపోయింది అధ్యక్ష ఓడిపోయినా కూడా సింగిల్ విండో చైర్మన్ చేసింది మదన్మోహన్ గారు కాంగ్రెస్ రాజకీయ జీవితం పెట్టిందే వాళ్ళ కాంగ్రెస్ హరీష్ రావు గారు ఏముండే అధ్యక్ష వార్డు మెంబర్ ఉండేనా మీరున్నారు కదా ఆ రోజు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే వార్డు మెంబర్ హరీష్ రావును రాష్ట్ర మంత్రిగా చేసింది రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ కాదా అధ్యక్ష ఇంతకంటే హీనమైన చరిత్ర ఎరకన్నా ఉంటుందా అధ్యక్ష ఇన్ని విషయాలు ఉన్నా మేము ఇక్కడ ప్రస్తావించదలుచుకోలేదు అధ్యక్ష అవన్నీ ఎందుకనంటే గొప్ప లక్ష్యంతో స్కిల్ యూనివర్సిటీ తీసుకొచ్చినాం గొప్ప లక్ష్యంతో మాదిగా మాదిగా ఉపకళనాలు వర్గీకరణ కోసం మేము ముందుకు వచ్చినాం ఇందు గొప్ప లక్ష్యంతో రైతు రుణమాఫీ చేసి రైతులు ఆదుకొని రుణ విముక్తులను చేసి తలెత్తుకొని ఆత్మగౌరవంతో రైతులు తిరిగే విధంగా ఇవాళ ముందుకు తీసుకెళ్లాలి రైతులను మేము వస్తే వచ్చిన కాడి నుంచి ఇస్తేనేమో శాపనార్థాలు మైక్ ఇవ్వకపోతేనేమో పోడెంలా మొత్తం సమయం తీయండి అధ్యక్ష ఎన్ని గంటలు మాట్లాడినరో మీరు చూడండి అధ్యక్ష ఎందుకు నడిపింది అధ్యక్ష మీరు అర్ధరాత్రి వరకు మూడున్నర వరకు వాళ్ళకి మైకీ ఎన్నికనే కదా అధ్యక్ష ఇది మీ గొప్పతనం కాదా గతంలో గతంలో బడ్జెట్ తో పాటు గ్రాంట్స్ కానీ డిమాండ్స్ కానీ గెలిటన్ చేసి పాస్కొని పాస్ చేసుకొని పోలేదా అధ్యక్ష ఐదు సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా ఉంటే ఏ ఒక్క రోజు అక్కడ నిలబడనియలేదు అధ్యక్ష లోపలికి వచ్చినంబడే మార్షల్స్ని బట్టి గొర్రెలు నీడిచినట్టు ఇడ్చి బజార్లో పడేసిండ్రు అధ్యక్ష మా సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని మా మిత్రుడు సంపత్ కుమార్ గారిని శాసనసభ సభ్యత్వాలు రద్దు చేసి అన్యాయంగా చేయని శిక్షకు వాళ్ళను ఉరేసిండ్రు అధ్యక్ష మేము అట్లా ప్రవర్తించిన అధ్యక్ష వాళ్ళు ఎంతసేపు అడిగితే అంతసేపు ధర్నా చేయనిచ్చినాం అడిగి సేపు మైక్ ఇచ్చినాం మంచి పనులకు సహకరించమని అడిగినాం కాబట్టి ఇప్పటికైనా అధ్యక్ష పెద్ద మనసు చేసుకొని అక్కలు ఇక్కడ ఉన్నారు ఇవాళ నిరుద్యోగ యువకులు మీ తమ్ముళ్ళు మీ పిల్లలు కాబట్టి ఇప్పటికైనా ఇట్లా నిలబడి నిరసన తెలుపుడు కాదు ఇట్లా నిలబడి నిరసన తెలపడం వల్ల అక్క మీకు మంచి పేరు రాదు చెడ్డోని పదిచ్చి వదిలించుకోవాలి మంచోని పదిచ్చి సావాసం చేయాలంటారు అట్లాంటి వాళ్ళ సావాసం పనికిరాదు అక్క నేను ఇప్పటికూడ చెప్తున్నా మీరు బయట వాళ్ళు కాదు మీరు మా అక్కలు మా కుటుంబ సభ్యులు మీ మంచి కోసం చెప్తున్నా అక్కల క్షేమం కోరుకునే తమ్ముడుగా నేను చెప్తున్నా నేను సమాజాన్ని చాలా చూసిన చాలా కింది నుంచి వచ్చిన గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన ఉమ్మడి కుటుంబం నుంచి వచ్చిన నాకు అక్క చెల్లెలు నుండి అక్కల్ని అవమానించేంత నీచమైన జాతి నాది కాదు అధ్యక్ష చెల్లెలు ఉంటే రాజకీయాల కోసం బజార్లలో తిరగటోని కాదు అధ్యక్ష నేను అందుకే అక్కలతో పాటు వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా రైతు రుణమాఫీని అభినందించండి మాదిగల వర్గీకరణకు సహకరించండి ఆర్డినెన్స్ తీసుకొస్తాం అవసరం అయితే లేకపోతే ప్రత్యేక శాసనసభ సమావేశాలు పెట్టి సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ను ఇప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్లలో కూడా మాదిగ బిడ్డలకు వర్గీకరణ ప్రకారం వాళ్ళకు రిజర్వేషన్లు అమలు చేయడానికి అవసరమైతే తమరు అనుమతి తీసుకొని మా మంత్రుల సహకారం తీసుకొని ప్రత్యేక సమావేశాలు పెట్టి మాదిగ సోదరుని ఆదుకుంటాం అధ్యక్ష ఏం కొద్ది దశాబ్దాల కొద్ది నిరీక్షించారు అధ్యక్ష ఇవాళ వాళ్ళకి ఎంత మంచి సంతోషకరమైన పండుగ రోజు అధ్యక్ష వాళ్ళ కళ్ళల్లో ఆనందం మనం పది నిమిషాలు కూడా చూడలేము అధ్యక్ష ఎన్ని తరాలు వాళ్ళు నిరీక్షించారు ఈ రోజు కోసము ఇవాళ ఇన్ని తరాలు నిరీక్షించి వచ్చిన ఒక మంచి అవకాశం వాళ్ళ వాళ్ళు పండుగ చేసుకునే సందర్భంలో మనం వాళ్ళకి సహకరించాలి కదా అధ్యక్ష దేవతలు యజ్ఞాలు చేస్తుంటే రాక్షసులు భంగం కలగనిక్కు వచ్చారట ఇవాళ కోర్టు మేము మంచి అడ్వకేట్లను పెట్టి వాదించి పిచ్చి